Hi friends, welcome back to my channel. ఈరోజు మనము పప్పు అండి, ఇది నార్మల్ పప్పు కాకుండా ఊరగాయతో పప్పు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా కందిపప్పుని నానబెట్టుకున్నాను. ఇక్కడ నేను ఒక గ్లాస్ అన్ని కందిపప్పుని శుభ్రంగా కడిగి నానబెట్టుకోండి. అందులోకి రెండు టమోటాలు చిన్నగా కట్ చేసుకున్న రెండు టమోటాలు, అలాగే మనము ఊరగాయ మిగిలి ఉంటుంది కదా ఎండింగ్లో, ఒప్పులన్నీ అయిపోయి గుజ్జు ఒకటే మిగిలి ఉంటుంది మనకి, అది ఎవరు తినేకి ఇష్టపడరు ఇంకా ఎండింగ్లో. అలాంటప్పుడు అది ఇంత ఒక కప్పులో వేసుకొని ఆ గుజ్జంతా వేసి మనము ఇలా పప్పు తయారు చేసుకోవచ్చు. చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేను ఒక కప్పు అంత వేసుకుంటున్నాను కదా. ఇంక టమాటాలు, ఈ ఫారం టమాటాలు అంత పులుపు ఉండవు. మీకు ఏమైనా టమాటాలు పులుపు ఉన్నాయనుకుంటే తగ్గించుకోండి. ఊరగాయ వేస్తున్నాం కదా, అందులో పులుపు ఉంటుంది. కొద్దిగా కారం వేసుకోండి, కొంచెం పసుపు. కారం ఎందుకు కొద్దిగా అంటున్నానంటే ఊరగాయలో కూడా కారం ఉంటుంది ఆల్రెడీ. మనము పిక్కలు చేసినప్పుడు ఊరగాయలో ఎక్కువ ఉప్పు ఉప్పు కారాలు ఉంటాయి. నేను ఈ పప్పుకి ఎక్కడ ఉప్పు వేయలేదు. తర్వాత ఉప్పు టేస్ట్ చూసి వేసుకోండి. ఉప్పు కూడా సరిపోతుంది నాకు ఇందుకే. మామూలుగా మన నార్మల్ పప్పులాగే కుక్కర్లో పెట్టేసి మూడు విజిల్ కొట్టి ఇచ్చేసాను. చూడండి, బాగా మెదిగిపోయినాయి కదా అన్నీ. ఇప్పుడు బాగా పప్పుని ఇలా స్మాష్ చేసేసుకొని మనం పోపు పెట్టేసుకోవడము అంతే. ఊరగాయ మిగిలి లాస్ట్లో ఎండింగ్లో ఉన్నప్పుడు పారవేయకుండా మనం ఇలా వేస్ట్ చేయకుండా ఏమైనా ఎంతో రుచిగా ఉంటుంది. మీరు ఎప్పుడు ట్రై చేయలేదంటే ఒకసారి ట్రై చేయండి. ఎప్పుడైనా లాస్ట్లో మనకి ఒప్పులన్నీ అయిపోయి ఓన్లీ గ్రేవీ లాగా మిగిలి ఉంటుంది కదా మన పిక్కల్లో, అలాంటిది ఇలా చేసేసుకోండి. ఈ పోపు నార్మల్ పప్పుకి ఎలా పోపు పెట్టుకుంటామో అలా పెట్టేసుకోండి. ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి, కరివేపాకు. నేను ఇక్కడ మిరపకాయలు, మజ్జిగ మిరపకాయలు వేసుకుంటున్నాను. మనము ఈ పప్పులకి మజ్జి ఊర మిరపకాయలు అంటారు కదా అవి, అప్పడాలు, సొండిగిలతో కూడా తినొచ్చు మన వడియాలతో. ఇంతే అండి, గుమగుమలాడే పప్పు రెడీ అయిపోయింది. వేస్ట్ కాకుండా మనకి ఊరగాయని ఇలా తయారు చేసుకొని ఒకసారి చూడండి. మీకు ఇది నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు తెలిసింటే ముందుగానే మాకు తెలుసు అని కామెంట్ చేయండి. Thanks for watching.